శ్రీ గురుభ్యో నమః.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు శ్రీధర్రావు దంపతులకి ఎంత తీవ్రంగా వారి సాధన జరుగుతోంది అని వివరించడం, అటుపైన నిర్మల ప్రభావతి గారిని ఈసారి వచ్చేటప్పుడు శ్రీ స్వామివారు దోసకాయలను తీసుకొని రమ్మని అడగడం, చివరగా ఒకరోజు శ్రీ స్వామివారి దగ్గర నుంచి పిలుపు రావడంతో శ్రీధర్రావు దంపతులు దోసకాయలను తీసుకొని శ్రీ స్వామివారి ఆశ్రమానికి చేరడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే శ్రీ స్వామివారు ఆశ్రమం లోపల శ్రీధర్రావు దంపతుల కోసం ఎదురు చూస్తున్నారు. శ్రీధర్రావు దంపతులు ఎద్దుల బండి దిగి ఆశ్రమంలోకి అడుగు పెట్టగానే శ్రీ స్వామివారు ఆ దంపతులని పలకరించారు. నిర్మల ప్రభావతి గారు శ్రీ స్వామివారి కోసం తెచ్చిన దోసకాయలను శ్రీ స్వామివారికి అందించారు. అవి అందుకొని శ్రీ స్వామివారు, ఏనాటి బంధమో తల్లి మనది, బిడ్డకు ఆకలి లేకుండా అడిగిందల్లా అందిస్తున్నావు, ఇక నిన్ను ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టనులే అని అన్నారు. ఆ తరువాత శ్రీధర్రావు దంపతులిద్దరినీ ఉద్దేశించి, మీరు జాగ్రత్తగా వినండి, మళ్ళీ మీకు ఇలా ప్రత్యక్షంగా బోధ చేసే వాళ్ళు దొరకకపోవచ్చు. మీ కుటుంబం నాకు ఎంతో సేవ చేసింది. మీ దంపతులు ఇద్దరూ నన్ను నిజంగానే ఒక బిడ్డలాగా చూసుకున్నారు. ఇక ప్రసాద్ చిన్న వయసు వాడైనా పెద్ద బాధ్యతనే తీసుకొని క్రమం తప్పకుండా నాకు ఆహారాన్ని అందించాడు. మీరు అందించిన ఈ సహకారానికి తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని తీసుకువస్తుంది. నా సాధనకు ఫలితం దక్కే రోజు చాలా దగ్గరలో ఉంది. నాకు మోక్షం సిద్ధించాక ఈ ఆశ్రమం మహాక్షేత్రమవుతుంది. ఆ క్షేత్ర అధికారం మీ కుటుంబీకుల చేతుల్లోనే ఉంటుంది. నిర్వహణలో ఎప్పుడు ఏ సంశయం వచ్చినా నన్ను మీరు అడగవచ్చు. నేను నా బృందావనం నుంచి మీకు సమాధానం చెప్తా. అంతేకాదు, నా సాధనకు సహకరించిన చెక్కా కేశవులు మరియు మీరాశెట్టి కుటుంబీకులకి సైతం ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అని అన్నారు. ఆ తరువాత శ్రీ స్వామివారు మళ్ళీ వారి ఉపదేశాన్ని కొనసాగిస్తూ, అవధూతలు అనేవారు మూర్తీభవించిన జ్ఞానస్వరూపులు. మేము ఆ దైవం యొక్క అనంతమైన జ్ఞానానికి సాక్ష్యాలుగా నడయాడే మానవ రూపాలము. అందుకనే అవధూతల సేవ కానీ సహచర్యం కానీ ఎంతో శుభాలను చేకూరుస్తుంది. అవధూతల చర్యలు సామాన్యులకు అర్థం కావు. నేను అనేక సార్లు చెప్పినట్లు బాలోన్మత్త మహాముని అనే విధంగా ఉంటాయి అవధూతల చర్యలు. మేము సాధన ద్వారా మా శరీరాన్ని సాక్షిభూతంగా చూడగలము. అందుకని ఈ దేహానికి ఎంత బాధ కలిగినా మా మనస్సు మాత్రం నిశ్చలంగా ఉంటుంది. కానీ మీరు గృహస్థులు, మీకు ఎన్నో ఆటుపోట్లు తగులుతాయి. ఎప్పుడూ కూడా సంయమనం కోల్పోవద్దు, అదే మిమ్మల్ని కాపాడుతుంది అని వారి దివ్యోపదేశం ముగించారు. అప్పుడు శ్రీధర్రావు గారు, మీ నిర్ణయంలో మార్పు లేదా స్వామి అని అడిగారు. అప్పుడు శ్రీ స్వామివారు, లేదు శ్రీధర్రావు గారు, నాకు సమయం ముంచుకొస్తోంది. మీరు మళ్ళీ ఎప్పుడు రావాల్సింది నేనే కబురు చేస్తాను అని నాగేంద్ర ప్రసాద్ గారి వైపు తిరిగి, ఈ 4 రోజులు నేనేదో వంట చేసుకుంటా, నువ్వు క్యారియర్ తీసుకురానక్కర్లేదు, అయినా ఇది నీకు తాత్కాలిక ఉపశమనమే అని చిరు అందహాసం చేస్తూ అన్నారు. ఇక అటుపైన జరిగిన వృత్తాంతాన్ని వచ్చే ఉపాఖ్యానంలో తెలుసుకుందాము. శ్రోతలారా, ఎందుకనో ఇది ఇప్పటికీ జరిగిపోయిన చరిత్ర అని తెలిసినా రాస్తున్నప్పుడు చెప్పేటప్పుడు మాత్రం మనసుకు చాలా బాధను కలిగిస్తోంది. అలానే శ్రీ స్వామివారి మందిరాన్ని మీరందరూ దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.